అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. ఇది అండు కొర్రల పాయసం. ఎప్పుడు రైస్తో చేస్తూ ఉంటారు కదా సేమ్, అలా కాకుండా వీటితోటి ట్రై చేయండి ఒకసారి. దీనికోసం నేను ఈ టీ గ్లాసు అండుకొర్రలు తీసుకున్నానండి. ఇది మన తల వెంట్రుక నుండి కాలి గోరు వరకు అన్ని అంగాలను శుద్ధి చేసే అద్భుత ధాన్యం అన్నమాట ఈ అండుకొర్రలు. ఇది నేను ఆ గ్లాస్ తీసుకున్నాను. అది వాటర్లో పోసేసి శుభ్రంగా కడిగేసుకొని ఒకటికి రెండు వాటర్ పోసేసి మూతను మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఆరు గంటల తర్వాత అన్నమాట. ఆరు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇవి నానిపోయాయి చూడండి. దీనిలో నుండి ఆ వాటర్ని వేరు చేసేసుకోవాలి. ఆ వాటరు ఆ వాటర్తో కూడా మనం వండుకోవాలన్నమాట. అవి పడబోయొద్దండి. ఇవి వంపేసుకున్న తర్వాత ఎప్పుడైనా మిల్లెట్స్ని మనం మట్టి పాత్రలో చేస్తేనే మంచిది అని ఖాదర్ వలీ గారు తెలియజేస్తూ ఉంటారు. వారి పుస్తకాల ప్రకారమే వారు ఏ విధంగా అయితే చెప్పారో అలానే నేను చేస్తున్నానండి. చాలా బాగుంటున్నాయి. అయితే టూ అండ్ హాఫ్ తీసుకున్నానండి వాటరు. తీసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా మసిలిపోయినాయి చూడండి. అలా అయిన తర్వాత ఈ అండుకొర్రలు దాంట్లో యాడ్ చేసుకోవడమే. అయితే మిల్లెట్స్ వేసిన తర్వాత మనం బాగా కలుపుతూ ఉండాలి. ఒకటి రెండు సార్లు కలిపిన తర్వాత అప్పుడప్పుడు కలుపుకుంటూ నిదానంగానే వండుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియంగా వండుకున్నట్లయితేనే బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకోవాలండి. చూడండి మంచిగా అవుతుంది. అంటే ఇది మెత్తగా అవ్వాలన్నమాట. ప్రతిరోజు కూడా సిరిధాన్యాలను ఒకే రకం తినకూడదండి. మార్చి మార్చి తింటూ ఉండాలి. అంటే మనం మార్చి మార్చి చేస్తూ ఉండాలి. అలా అని రెండు మూడు రకాల మిల్లెట్స్ని కూడా ఒకే రోజు తినకూడదు. ఈ రెండు నియమాలు ఖచ్చితంగా పాటించాలండి. చూడండి ఇది మంచిగా ఆల్మోస్ట్ అయింది. అంటే అది ఉడికిందా లేదా అన్నది కూడా చూడాలి. ఆ అన్నం మాదిరి మెత్తగా అయితేనే మనకు అది ఉడికిపోయినట్లు అయింది చూడండి. ఇప్పుడు దీనిలోకి మనం బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఏ సై ఏ మెజర్ అయితే తీసుకున్నానో దానిలో హాఫ్ అనమాట బెల్లం ముక్కలుగా చేసుకొని దాంట్లో వేసేసుకోవడమేనండి. అలాగే కొబ్బరి తురుము కొంచెం టూ స్పూన్స్ యాడ్ చేశాను. అలాగే వన్ స్పూను ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసి మంచిగా కలిపేసుకొని మీడియం అండ్లో ఫ్లేమ్లో టర్న్ చేస్తూ ఉడికించుకోవాలి దీన్ని. కొర్రల వల్ల ఏవైతే ఉపయోగాలు ఉంటాయో అండు కొర్రల వల్ల కూడా సేమ్ అవన్నీ లభిస్తాయండి. ఇవి మన డైట్లో తీసుకోవడం వల్ల మలబద్ధకం కానీ, గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ, ఫైల్స్ కానీ ఇవన్నీ కూడా నివారింపబడతాయండి. ఇబ్బందుల నుంచి దూరం అయిపోతుంది. అలాగే ఎగ్జిమా, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని దానిలో ఇవి జీడిపప్పు కిష్మిష్లు లైట్గా ఫ్రై చేసుకొని దాంట్లో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం ఉడికిన అన్నం ఉంది కదండి, ఇప్పుడు బెల్లం వేసుకున్న తర్వాత కరిగిపోయింది కదా, దీంట్లో యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చేసిన తర్వాతనే పాలు చల్లారిన అంటే కాగి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. మూడు గ్లాసులు తీసుకున్నానండి. అంటే ఇప్పుడు ఇవి మూడు, ఫస్ట్ మనం వండుకుంటున్నప్పుడు రెండున్నర, అంటే మొత్తం ఐదున్నర, ఫైవ్ అండ్ హాఫ్ ఒక్క మెజర్మెంట్కు ఫైవ్ అండ్ హాఫ్ పట్టిందనమాట. అంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది కదండి పాయసం అంటే. ఇలాంటివి మనం ఏ మిల్లెట్స్ తోటైనా చేసుకోవచ్చండి. ఖాదర్ వలీ గారు తెలియజేసినట్లుగా మనకు డైట్లో ఈ మిల్లెట్స్ మనం మార్చి మార్చి తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము, వ్యాధులకు దూరంగా ఉంటాము, ప్లస్ వెయిట్ లాస్ అవుతారు, వెయిట్ ఎక్కువ పెరగరు, అలాగే కొలెస్ట్రాల్ కూడా ఉండదండి. అన్నిటికీ చాలా మంచి అయిన సిరిధాన్యాలను వాడుతూ ఆరోగ్యంగా ఉందామండి. మీరు ఈ రెసిపీ ట్రై చేస్తారని భావిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.